ఎన్నికరా ఎన్నికరా చెల్లెది.
ఈనాటి సాధారణ సమావేశానికి విచ్చేసలోని మొదటి అంశం సార్ ఇది. సార్, సర్వం సభ్యులకు అందరికీ సార్, మాజీ కౌన్సిలర్ గారు మరణించినారు. ఆయన మరణానికి ఒక రెండు నిమిషాలు మౌనం సార్.
మూడు బై నాలుగు వందల ఐదు డాక్టర్ సూర్యప్రకాష్ రెడ్డి. దానిపైన ప్లానింగ్ తీసుకోవాలి. నాలుగు ఫ్లోర్లకు, నాలుగు అపార్ట్మెంట్లకు తీసుకొని ఐదు అపార్ట్మెంట్లు కట్టినారు. పర్మిషను నాలుగు దాంట్లో తీసుకొని ఒక అపార్ట్మెంట్కు ఎక్కువ కట్టినారు పైన.
బిల్డింగు నాలుగు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు గల తొమ్మిది వందల నలభై ఐదు ఎగస్ట్రా ఐదు వందల పంతొమ్మిది ఎగస్ట్రా కట్టినారు. దీనికి చుట్టూ సెట్టింగ్ ఒకటిన్నర కిలోమీటర్ విడిచిపెట్టగా అర్ధ కిలోమీటర్ విడిచిపెట్టారు. దీనికి నోటీసు పదహారు పదవ నెల ఇరవై మూడులో నోటీసు ఇచ్చినారు. దీనికి మీ
గౌరవ సభ్యులు అడిగినటువంటి ఈ అపార్ట్మెంట్ అడిషనల్ ఫ్లోర్ అన్నారు, అదేవిధంగా సెట్ బ్యాక్స్ డివియేషన్ అని అన్నారు. దీనికి సంబంధించినటువంటి నోటీసులు కూడా అందజేయడం జరిగింది. ఆ తర్వాత ఛార్జ్ షీట్ ఫైల్ చేసి దాన్ని ఆనరబుల్ మనకు కోర్టు ఏదైతే ఆదేశాలు ఇస్తుందో దాని ప్రకారం నడుచుకుంటామని చెప్తున్నాం.
ఎప్పుడు ఎప్పుడు ఇచ్చారు నోటీసు?
పదహారు నెల పదహారు నెల పదహారో తేదీ పదవ నెల ఇరవై మూడులో ఇచ్చినారు సార్.
ఎన్ని ఎన్ని రోజులు అయింది ఇప్పటికి? పది రోజులు ఇచ్చింటే ఎన్ని రోజులు అయింది ఇప్పటికి? ఎందుకు ఫర్దర్ యాక్షన్ పోలే? నేను ఇది సొంత ఇల్లు అనుకుంటానా, మున్సిపల్ ఎంప్లాయీ అనుకుంటాను? ఎందుకు సందేశం ఎందుకు ఇంతకాలం ఆగింది? బాధ్యత లేదా నీకు? ఎన్ని రోజులు డిస్పోజ్ చేయాలి? మామూలుగా పది రోజులు ఇచ్చింది, ఎన్ని రోజులు డిస్పాచ్ చేయాలా?
పదిహేను రోజులు
ఊరికే తలకి పోతే ఎప్పటికి చేయాలా?
ఇమీడియట్గా చేస్తాం సార్.
ఎందుకు చేయలే ఇంతకాలము? ఇంతకాలం చేయడానికి సందేశం చెప్పు. మేము సొంత ఇల్లు అనుకున్నా, నీకు ఇష్టం వచ్చినప్పుడు నువ్వు రావడము పోవడము. కమిషనర్ గారు ఫైల్ నోట్ చేసుకోండి.
కాదు సార్, నోటీసులు ఇస్తాడు, ఇతనికి మళ్ళా డబ్బులు. ఇతన్నే పెట్టుకోవాలా మనం?
నిజమే,
ఇతన్నే పెట్టుకోవాలా? ఇతనిలోనే డిమాలిషన్ చేయాలా? ఇతన్నే ఉండాలా మనకు?
ఆయన చెప్పింది నిజమేనా? కౌన్సిలర్లు కంటే కౌన్సిలర్లు పదవులు దగ్గర. నువ్వు ఈయన నెల్లూరు ఏసీబీ ట్రాప్లో ఉన్నాడు,
ఆల్రెడీ ట్రాప్ ఇతనికి. ఆ సీట్ ఆ సీట్ ఇవ్వద్దు,
ట్రాప్లో ఉన్నాడు, అయినా కూడా నీకేమీ జ్ఞానం రాలే.
ఆ సీట్ ఇవ్వద్దు ఇతనికి. నాన్ ఫోకల్ ఊరికే సంతకాలు పెట్టేది ఇన్నే ఇవ్వకూడదు.
పది నెలల నుంచి అక్కడ మీకు వచ్చి నోటీస్ వచ్చి పది నెలలు అవుతా అంటే ఇప్పుడు వరకు ఒక యాక్షన్ తీసుకోకుండా ఏం చేస్తున్నారంట?
చెప్పు.
మనం చేసింటాం ఆ రోజు కట్టుకొచ్చి అది కాదు సార్, ఇప్పుడు అది ఒక నిమిషంలో, ఒక గంటలో, ఒక రోజులో కట్టింది కాదు.
చెప్పినా ఆ రోజు.
ఏం చేస్తారు? ప్రతి వార్డు సచివాలయం ఉంది, ప్రతి వార్డు సచివాలయానికి ఒక టౌన్ ప్లానింగ్ సిబ్బంది ఉన్నారు. ఏం చేస్తున్నారు సార్? అది వాళ్ళ పని ఏముంది? డైరెక్ట్ గా ప్రతిరోజు వాళ్ళ వార్డు పరిధిలో నిర్మాణాలు ఏం జరుగుతున్నాయి, ఆ నిర్మాణాలు ఆ నిర్మాణాలు డీవియేషన్ ఉన్నాయా లేదా అని చెక్ చేయాలి సార్. ఏం చేస్తారు?
ప్రొద్దుటూరు ప్రజల యొక్క అవసరాలు తీర్చేదానికోసము ప్రభుత్వ డబ్బులతో ఏర్పాటు ఉద్యోగానికి పెట్టే ప్రభుత్వ ఉద్యోగస్తులు. ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా ఏమనుకుంటుంటారంటే, కమిషనర్ గారు మీకు అందరికీ చెప్తున్నాను చూడండి సార్, వినండి, మా దగ్గరికి వస్తే మేము చేస్తేనే కదా నీకు పని భావనలో ఉన్నారు అందరూ. మా కోసం మిమ్మల్ని పెట్టినారు. మీరు మీ దగ్గరికి ఉద్యోగంలో ఉంటే నేను ఉద్యోగంలో లేకుంటే మీ దగ్గరికి ఏం రాను. ప్రజల కోసం పెట్టారు. ప్రతి ఒక్క ప్రజలు ఇచ్చిన మనమైన విచారించండి, దాని మీద నిర్ణయం తీసుకొని చట్టబద్ధమైన చర్యలు తీసుకోండి. ఒక ఎండార్స్మెంట్ పంపించండి అతనికి. మున్సిపల్ అధికారులకు ఏసీబీ రమ్మని రేకుల షెడ్ బద్వేలి సతీష్ రెడ్డిది ప్లాన్ ప్లాన్ లేకుండా కడప కట్టినారు. నీకు తెలుసు, ఊరికే నోట్ చేసుకోవడం ఎందుకు? సర్వం జగన్నాథం నీకంతా తెలుసు. ఎన్ని రోజుల నుంచి కట్టారు అది? ఎందుకు దీనిపైన ఇరవై సెంట్లు ఉంటే ఇరవై సెంట్లకు ప్లాన్ చేసుకోకుండా కడుతున్నారు?
ప్లాన్ పెట్టిన దానికి షార్ట్ ఫాల్.
పెట్టి పంపించండి. ప్లాన్ ఎప్పుడు పెట్టారు?
సార్ మైక్ తీసుకో, మాకు వినపరాలే.
ప్లాన్ ఎప్పుడు పెట్టారు? మైక్ మాట
మైక్ మైక్ తీసుకో.
అది మా దగ్గరకు వచ్చిన వెంటనే ఏమేమి దానికి షార్ట్ ఫాల్ ఉందో అవన్నీ కూడా అడిగాం సార్. అది ఇంకా మా దగ్గరికి రాలేదు
ఎన్ని రోజులైంది ప్లాన్ పెట్టి? ఎన్ని రోజులైంది? ఎన్ని సెంట్లకు ప్లాన్ పెట్టినారు?
సార్. చేస్తాం.
ఎన్ని సెంట్లు కట్టడం జరిగింది? కమిషనర్ నోటీసులో కూడా ఉంది ఈ విషయం. ఏం కమిషనర్ గారు,
యాభై వేలు.
నేను ఆచరణ సాధ్యం ఉంటే చెయ్యి, లేకపోతే లేదని చెప్పు, అంతేకాని ఫోన్ ఎత్తకుండా దానికి ఏమంటావు? ఇప్పుడు కలెక్టర్ ఫోన్ చేయమంటావు రాత్రి పన్నెండు గంటలప్పుడు? నువ్వు ప్రజాప్రభుత్వంలో ఉన్నావు, నువ్వేమన్నా ఏమో ఒక ప్రైవేట్ ఎస్టేట్ ఎవరికి సంబంధం లేకుండా ఉండే ఉద్యోగి కాదు నువ్వు. ఎప్పుడు ఎవరు చేసినా ఫోన్ ఎత్తండి, ఏ కౌన్సిలర్ ఫోన్ చేసినా ఫోన్ ఎత్తు, ఎవరు ఆఫీస్కి వచ్చి వాళ్ళ యొక్క సమాచారాన్ని చెప్తే విను, దానికి పరిష్కారాన్ని ఆలోచించి చట్టబద్ధమైన పరిస్థితుల్లో ఉంటే చెయ్యి, లేకపోతే లేదని చెప్పు. అంతేగాని నువ్వు ఏదో నీ జాగిరి అనుకుంటావు నువ్వు.
గతంలో ఎక్కడ కూడా నీళ్లు ఫ్లో లేక ఉంది. గతంలో కొంత డబ్బులు మున్సిపాలిటీ డబ్బులు ఖర్చు పెట్టి చేసినప్పటికీ కూడా నీళ్లు ఫ్లో పోలే. అప్పుడు పనులు కూడా నాసిరకంగా చేసిన కారణంగా ఇప్పుడు అది ఉపయోగపడుతుంది అనుకుంటే ఇప్పుడు ఏం ఉపయోగపడలే. కాబట్టి నీళ్లు క్లీనింగ్ కాలువలు తీసే విషయంలో కానీ, డస్టులు మూసే విషయంలో కానీ, ఎత్తే విషయంలో కానీ పబ్లిక్ నుంచి ఎక్కడ చూసినా కూడా కంప్లైంట్లు ఉంటాయి. దానిని అధిగమించి పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలని మెరుగుపరచాలంటే ఏం చేయాలి మనం కౌన్సిల్ కల్పించాలంటే ఇప్పుడుండే పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచి ఇంకా ఇంకా ఎంత మెరుగుపరచగలిగితే అంత మెరుగుపరచాలా. మరి డ్రైన్ విషయంలో ఎక్కడంటే అక్కడ పబ్లిక్ కూడా ఏదైతే అది డ్రైన్లు వేయడము, ప్లాస్టిక్ వేయడము ఏదో వేస్తున్నారు. పబ్లిక్ కూడా వాళ్ళు కూడా సరైన పద్ధతుల్లో వాళ్ళు కూడా డస్ట్బిన్లు.